Hello friends, welcome back to our channel. ఈరోజు టాపిక్ చైనా అండ్ యూరోప్ ట్రేడింగ్పై భారత్ ఆధారపడడం పెరుగుతుంది అని యుఎన్ వాణిజ్య సంస్థ రిపోర్ట్లో తెలిపింది. పూర్తి వివరాల కొరకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రపంచ వాణిజ్యంలో గణనీయమైన మార్పును సాధిస్తున్నందున చైనా మరియు యూరోపియన్ యూనియన్పై భారతదేశం యొక్క వాణిజ్యం ఆధారపడడం పెరుగుతుందని United Nation Conference on Trade and Development నివేదిక పేర్కొంది. జాతీయ గణాంకాల ఆధారంగా భారతదేశం చైనా మరియు యూరోపియన్ యూనియన్పై ఆధారపడడం 1.2% పెరగ్గా, సౌదీ అరేబియాపై ఆధారపడడం 0.6%గా పడిపోయింది. చౌకైన చైనీస్ ఉత్పత్తుల ప్రవేశాన్ని ఎక్కువగా పరిమితం చేయడానికి దాని flagship production linked incentive scheme మరియు క్వాలిటీ కంట్రోల్ ఆర్డర్లను అమలు చేయడం ద్వారా చైనాపై ఆధారపడ్డాన్ని తగ్గించడానికి భారతదేశం ప్రయత్నించింది. గత 2 సంవత్సరాలలో అంతర్జాతీయ వాణిజ్యం స్థిరంగా ఉంది. 2022 చివరి నుండి వాణిజ్యంలో గుర్తించదగిన పెరుగుదల ఉంది అని యుఎన్సిటిఏడి నివేదిక తెలిపింది. యుఎన్సిటిఏడి అంచనాల ప్రకారం కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా వాణిజ్యంలో పెద్ద మార్పును చూపించాయి. చైనాపై రష్యా వాణిజ్య ఆధారపడడం రికార్డు స్థాయిలో 7.1% పెరగ్గా, ఈయూపై ఆధారపడడం 5.3% పడిపోయింది. రష్యా చమురు ఈయూ నుండి కాకుండా చైనా నుండి ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువగా జరిగింది. 2023లో రష్యాతో చైనా వాణిజ్యం రికార్డు స్థాయిలో 240 బిలియన్లను తాకినట్లు చైనీస్ కస్టమ్ డేటా చూపించింది. యుద్ధం తర్వాత ప్రధాన యుఎస్ మరియు యూరోపియన్ యూనియన్ కంపెనీలు రష్యా నుండి నిష్క్రమించడం ప్రారంభించినప్పుడు రష్యా కూడా చైనా వస్తువుల కొనుగోలు పెంచింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.